ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నర్సీపట్నం వైసీపీ పార్టీ నుంచి పెట్ల ఉమాశంకర గణేష్ గారి జ్యోతిష బలం ఎలా ఉందో, అలాగే కూటమి పార్టీ తరపు నుంచి చింతకాయల అయ్యన్న అయ్యన్నపాత్రుడు గారి జ్యోతిష బలం ఎలా ఉందో, మరి అభిమానుల కోరిక మూలంగా తెలుగుదేశం కూటమి పార్టీ అభిమానుల కోరిక మూలంగా, వైసీపీ పార్టీ అభిమానుల కోరిక మూలంగా ఎవరి గెలుపుందో ఎవరి ఓటముందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, వీరి జ్యోతిష బలంలో మాత్రం నర్సీపట్నం నుంచి మాత్రం వీరిద్దరిది యోగ బలంలో రాక్షసుడు వచ్చిండండి, రాక్షసులు వచ్చిండ్రు, మానవులు వచ్చిండ్రు, నెత్తిన పెట్టే సంకన జోలి అన్నట్టు. ముఖ్యంగా కూటమి పార్టీ తరపు నుంచి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి జ్యోతిష బలం, అలాగే పెట్ల వైసీపీ పార్టీ తరపు నుంచి పెట్ల ఉమాశంకర గణేష్ గారి జ్యోతిష బలం చూడాలంటే సరి సమానం ఉంటుందండి. చాలా వరకు హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉంది. కానీ కొన్ని అవంతరాలు కూడా వచ్చే అవకాశం ఉంది. వారిద్దరు ఎలక్షన్లా కొన్ని చిక్కులు చికాకులు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. కానీ చివరి నిమిషంలో మాత్రం వీరి జాతకం మాత్రం కొద్ది వందల ఓట్ల తేడాతో మాత్రం పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు వారి పేరు నుంచి చింతకాయల అయ్యన్నపాత్రుడు గెలిచే అవకాశం ఉన్నదండి. వైసీపీ పార్టీ అధినేత పెట్ల ఉమాశంకర గణేష్ గారు ఓటమి పాలయ్యే అవకాశం ఉందండి. కూటమి పార్టీ తరపు నుంచి మాత్రం చింతకాయల అయ్యన్నపాత్రుడు గెలిచే అవకాశం ఉందండి.